Hello my dear founders, great morning to all of you. నిన్నటి రోజు మనం చాలా ఆడియోస్ పెట్టుకున్నాం, బట్ ఈరోజు ఈ ఆడియో చాలా విలువైంది. బట్ ఏదైనా చాలా ఇంపార్టెంట్ ఉంటేనే మనమంతా ఎంక్వైరీ చేసుకుని లీడర్స్తో డిస్కస్ చేసిన తర్వాత మన ఆడియోస్ పెట్టినవన్నీ కూడా నిన్నటి రోజు మీరు అందరూ విన్నారు. బట్ ఈరోజు అప్డేట్ వేరు. ఈరోజు ఇప్పుడు ఫ్రెష్గా మనం ఇది ఆడియో చేస్తున్నాం. ఈ ఆడియో మీ అందరి కోసం.
కొంతమంది మన మిత్రులు అడిగినటువంటి ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ మనం చెప్పాలనుకున్నాం. సార్, మీరు ఇదివరకు ఆడియో చేశారు. ఆ ఆడియోలో ఎవరికైతే లింక్స్ రాలేకపోతాయో, రాలేకుండా ఉంటాయో, ఈమెయిల్స్కు రాలేకుండా ఉంటాయో అలాంటి వారు మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఎలా సార్, వాళ్ళు ఎలా చేసుకోవాల్సి ఉంటుంది, ఏ విధంగా చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి ఒక ప్రశ్న అయితే అడిగారు. దాని సమాధానంగా మనం చెప్పడం ఏంటంటే, ఎవరైతే మెయిల్స్ రాకుండా సెలెక్టెడ్ కాకుండా ఉంటారో, అంతే అంటే ఇక్కడ సెలక్షన్స్ అనేది ఎందుకు పెట్టారంటే ఒక ప్రయారిటీ ఉన్నటువంటి ప్లేస్మెంట్ని కొంతమందికి ఇస్తున్నారు. ఎందుకోసం అంటే వాళ్ళ యాక్టివిటీ బట్టి. ఇది గుర్తించండి, ఎవరిని ఇక్కడ యాష్ గారు ఎవరిని డిగ్రేడ్ చేయట్లేదు. ప్రతి ఒక్క ఫౌండరు, ప్రతి ఒక్క అఫిలియేట్ కూడా యాష్ ముఫరా గారికి ఇంపార్టెంట్. ఏ ఒక్క వ్యక్తిని, ఏ ఒక్క ఫౌండర్ని, ఏ ఒక్క అఫిలియేట్ని పోగొట్టుకోవడానికి యాష్ గారు ఇష్టపడట్లేదు, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా బంగారు అవకాశాన్ని ఇస్తున్నారు యాష్ గారు. ప్రపంచంలోకి మనం లాంచ్ చేయక మునిపే మనం ఇక్కడ మొత్తం అందరూ కూడా ఒక సెలెక్టెడ్ అయిపోయి అందరూ కూడా ఒకేసారి ఒకే ఒకేసారి ప్రపంచవ్యాప్తంగా మనం దూసుకెళ్ళిపోతాం. అటువంటి లైఫ్ స్టైల్ని మనం పొందాలి అంటే మనం ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎలిజిబిలిటీ ఉండాలి మనకు. అందులో భాగంగానే ప్రయారిటీ ప్లేస్మెంట్. ఓకే, ఎవరికైతే ఎవరైతే మెయిల్స్ ఎవరైతే ఈ సర్వే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసినటువంటి వాళ్ళలో సెలెక్టెడ్ పీపుల్ ఉంటారో, అంటే ప్రిఫర్డ్ ప్రిఫర్డ్ పీపుల్ ఉంటారో అటువంటి వాళ్ళకి వాళ్ళు యాక్టివిటీ చాలా చురుగ్గా ఉంటుంది. వాళ్ళు ఎంతో మందికి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కువగా ఈ సిస్టమ్కి కట్టుబడి ఉంటారు. వేరే ఇతరత్ర వ్యవస్థల్లోకి వెళ్లకుండా ఈ ఒక్క సిస్టమ్నే నమ్ముకుని కట్టుబడి ఉంటారు. అంటే వేరే దాంట్లో వ్యవస్థలు చేసుకుంటున్నారని చెప్పేసి వాళ్ళు తక్కువ ఉంటారని కాదు, మన యాక్టివిటీ ఇది గుర్తుపెట్టుకోండి. ఎన్ని ఎన్నిసార్లు ఎన్ని దఫాలు ఒక రోజుకి మనం లాగిన్ అవుతున్నాం ఓఎస్లో, ప్రతి ఒక్క పాపప్ని మనం చూస్తున్నామా, లేదా ఊరికే పై పైకి మాత్రమే అందరికీ సమాధానాలు చెప్పుకుంటూ వెళ్తున్నామా అని మన పర్సనల్ వ్యక్తిగత డేటాని మొత్తం అంతా కూడా యాష్ ముఫారా గారు చూసిన తర్వాతే అటువంటి వాళ్ళల్లో సర్వే అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసినటువంటి వాళ్ళని ప్రిఫర్డ్ లీడర్స్గా ఎలిజిబిలిటీగా సెలెక్ట్ చేసింటారు. అటువంటి వాళ్ళకి మొట్టమొదటిగా మెయిల్స్ రావడం జరుగుతుంది. ఆ మెయిల్స్ ద్వారా వాళ్ళకు రిజిస్ట్రేషన్ లింక్ అనేది ఏర్పడుతుంది. ఆ రిజిస్ట్రేషన్ని వాళ్ళు అతి తక్కువ టైంలో వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకున్న తర్వాత వాళ్ళకంటూ ఒక ఇన్విటేషన్ లింక్ అనేది రావడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా ఇప్పుడు ఎవరైతే ఫౌండర్లు, అఫిలియేట్స్, ప్యాకేజీలు కట్టిన వాళ్ళు కావచ్చు, కట్టలేనటువంటి వాళ్ళు కావచ్చు, సర్వే వన్ సర్వే టూలోకి రాలేకుండా, సర్వే త్రీ కూడా రాలేకుండా ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే, మీకు నచ్చినటువంటి లీడర్స్, మీకు నచ్చినటువంటి నాయకులు, మీకు నమ్మకస్తులైనటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో టాప్ ప్రయారిటీలో, అటువంటి వాళ్ళ ఇన్విటేషన్ లింక్ ద్వారా మీరు వాళ్ళ దగ్గర, వాళ్ళ సర్కిల్, వాళ్ళ వృత్తంలో మీరు ఉండొచ్చు, వాళ్ళ సర్కిల్ దగ్గర మీరు ఉండొచ్చు, వాళ్ళ వాళ్ళ జతలో మీరు డెవలప్ కావచ్చు, అభివృద్ధి కావచ్చు. అటువంటి ఆపర్చునిటీని యాష్ ముఫారా గారు ఇస్తున్నారు. మనం ఎవరి దగ్గర ఉంటే మనకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, మనకి ఏ టైంలో సరే మనం సపోర్ట్ చేస్తారు.
మనకు అన్ని అర్థం చెప్పగలరు, మనకు ఒక వే చూపిస్తారు, మనల్ని పోగొట్టుకోరు, కాపాడుకుంటారు అని చెప్పి మీకు నమ్మకం ఉన్నటువంటి లీడర్స్ ఎవరైతే ఉంటారో అటువంటి లీడర్స్ ని మీరు అప్రోచ్ అవ్వచ్చు. వాళ్ళతో మీరు కాంటాక్ట్ అయిపోయి ఆ లింక్ ని తీసుకుని మీరు హ్యాపీగా మీరు వాళ్ళ దగ్గర కంటిన్యూ అవ్వచ్చు ఈ బిజినెస్ నెక్స్ట్ కమింగ్ మనం ఎంటర్ అయ్యే దాంట్లోకి. ఓకేనా? కాబట్టి విక్టరీ విత్ యాష్లు ఇవన్నీ కూడా సెటిల్మెంట్ అయిపోతాయి. ఎవరు కూడా చింతించాల్సిన అవసరం లేదు. ఎవరు ఎవరి దగ్గర వచ్చినా సరే మనం ప్రపంచవ్యాప్తంగా లాంచ్ అయ్యే టైంకి మనందరం కూడా ఒకటే. ఇక్కడ no down line, no up line. ఫౌండర్లని అఫిలియేట్స్ని priority కొద్దీ, అంటే ఇక్కడ అందరూ సమానులే, కానీ ప్రయారిటీ కూడా ఒకటి ఉంటుంది కదా. అంటే ఎవరు మొట్టమొదటిగా నమ్ముకుని ప్రతి ఒక్క పాపప్ని చూస్తూ ఓఎస్ లాగిన్లు ఎక్కువ సార్లు అవుతూ చాలా మందికి ఇన్స్పిరేషనల్గా ఉంటూ ఎన్నో సర్వీసులు చేస్తూ వాళ్ళందరూ కూడా బాగా సపోర్టివ్గా ఉండి చురుగ్గా ఉండి ప్రతి ఒక్క పాపప్ని గమనిస్తూ ప్రతి ఒక్క సర్వేని కంప్లీట్ చేసుకుంటూ ప్రతి ఒక్క వెబినార్ని చూస్తూ ఎవరైతే యాక్టివిటీగా ఉంటారో అటువంటి వ్యక్తులకి ఫస్ట్ ప్రయారిటీ యాష్ గారు ఇస్తున్నారు. అంతే తప్పించి అందరం ఒకటే. ఇక్కడ చివరిగా వచ్చి జాయిన్ అయ్యే అఫిలియేట్కి ఒకటే, స్టార్టింగ్ లో వచ్చినటువంటి సర్వే చేస్తున్నటువంటి ఫస్ట్ ప్రయారిటీ ఉన్న లీడర్ కూడా ఒకటే. ఇక్కడ ఎవరు కూడా తేడా భావం లేదు. అందరూ సమానులుగా మనందరినీ చేసి మనందరికీ ఒక క్యాడర్ అనేది ఒకటి ఇస్తారు. ఆ క్యాడర్తో మనం ప్రపంచవ్యాప్తంగా పిలువబడతాం. ఓకే, ఆ దాని తద్వారా ప్రపంచంలోకి మనం బిజినెస్ లాంచ్ స్టార్ట్ అయిన తర్వాత వరల్డ్ మొత్తం గేట్ ఓపెన్ చేస్తారు యాష్ గారు. ఆ రోజు మన కొత్త టైటిల్ రివీల్ అవుతుంది, కొత్త వెబ్సైట్, కొత్త టూల్స్, కొత్త ప్రొడక్ట్స్, ప్రపంచానికి గొప్ప అవకాశం మన ద్వారా కలుగుతుంది. ప్రపంచం మొత్తం మనకు లింకప్ అవుతారు. అంటే ఇక్కడ మనం మెయిన్ ప్రయారిటీ ఏంటంటే, ఎస్ వీళ్ళు నిజంగానే నా సిద్ధాంతాలు కట్టుబడి ఉన్నారని మనం చెక్ చేస్తున్నారు యాష్ గారు. అలాంటప్పుడు మనం అందరికీ తోడ్పాటుగా ఉండి అందరినీ ఇచ్చేసుకుని కలుపుకొని మనం అందరం సిద్ధంగా రెడీగా ఉంటే ఎస్ అప్పుడు మనకు బిజినెస్ ఆపర్చునిటీ బయట గేట్స్ ఓపెన్ చేస్తారు. అందరం ఒకేసారి మన అందరికీ ఒకేసారి మనకి ఇన్విటేషన్ లింక్స్ రావడం జరుగుతాయి.
మన ఫౌండర్స్ అందరూ కూడా మీ యొక్క కోరికలను తిరిగి పునః ప్రారంభం చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే మన ఆన్ ప్యాసివ్ నెక్స్ట్ ఫేజ్ లోనికి అడుగు పెట్టబోతోంది. ఇప్పటి వరకు మన కంపెనీను వదిలి వెళ్లిన ఉద్యోగస్తులు, ఫౌండర్స్ కావచ్చు, నేను తిరిగి వారిని తీసుకునే అవకాశం లేదు. ఉదాహరణకు మన కంపెనీలో పనిచేసిన స్టాఫ్ ఉద్యోగం మానేసి మరలా మన కంపెనీలో జాయిన్ అవ్వడానికి ఇష్టపడుతున్నారు. మన ఫౌండర్స్ ఎవరైతే రీఫండ్ పెట్టుకుని ఎగైన్ ఫౌండర్గా రావాలని ఆరాట పడేవారిని మనం తీసుకోవడం జరగదు. యుద్ధం ఎంత గట్టిగా ఉంటే దాని యొక్క గెలుపు అంత గొప్పగా ప్రపంచం నలుమూలలా ప్రతిధ్వనిస్తుంది. ఇప్పటి వరకు కూడా చాలా ఒడిదుడుకుల సామరస్యంగా ఎదుర్కొని మరియు నిలదొక్కుని మనం సాధించే విజయం దిక్కులు పిక్కటిల్లేలా అంత గొప్పగా ఉండబోతోంది. మీ అందరికీ తెలుసు, మన సర్వర్స్ జూన్ ఇరవై నాలుగవ తేదీన షట్ డౌన్ అవ్వడం మీరు చూశారు. కానీ అతి త్వరలో రీఓపెన్ అవ్వబోతున్నాయి. కొత్త తేజాన్ని పుంజుకుని రీఓపెన్ అవ్వబోతున్నాయి. మన వెబ్సైట్ థీమ్ కావచ్చు, మన ఓఈఎస్ థీమ్ కావచ్చు, అందులోని కొత్త రిజిస్ట్రేషన్స్ ప్యానల్ కూడా కావచ్చు. ఓకే, ఎవ్రీథింగ్ మన కళ్ళ ముందు రాబోతున్నాయి.
మన కంపెనీ సెట్ బ్యాక్ నుండి బయటకు రాబోతోంది. అదే ఏ ఇతర కంపెనీలకైనా ఇటువంటి సమస్యలు ఉంటే ఈ పాటికి పారిపోయి ఉండేవి. కానీ మన కంపెనీ అన్ని రకాల సమస్యల్ని ఎదుర్కొని మరియు ఇప్పటి వరకు ఉన్నటువంటి అవరోధాలను అధిగమించి మన కోసం మన కలల్ని నిజం చేయటానికి వస్తోంది. ఇందుకు ముఖ్య కారకులు మన యాష్ ముఫారా గారని మనం సగర్వంగా చెప్పొచ్చు. ఎందుకంటే అప్లిఫ్టింగ్ హ్యుమానిటీని ప్రపంచానికి పరిచయం చేయాలని, కరెక్షన్ టు the corruption వా దాన్ని కూడా సక్రమంగా నెరవేర్చాలని, ప్రతి ఒక్క దేశం ప్రతి ఒక్క ప్రజలు కూడా ఆనందంగా జీవించాలని, చాలా సంతోషంగా వాళ్ళు ఆర్థికోన్నతిని పొందాలని ఒక గొప్ప వ్యవస్థని తీసుకొస్తున్నారు. కాబట్టి అంతటి గొప్ప సంకల్పంతో గొప్ప హృదయంతో మన ముందుకు రాబోతున్నారు. కాబట్టి యాష్ గారు మన కంపెనీని వదలట్లేదు, మనల్ని కూడా వదలట్లేదు. మనందరి కోసం అతను అగైన్ సెట్ బ్యాక్ చేసుకుని వస్తున్నారు. కార్పొరేట్ లెవెల్లో చాలా మార్పులు జరిగాయి. ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు తొలగించబడ్డారు, ఇలాంటి అన్ని విషయాలు నేను మన ఫౌండర్స్కి చెప్తాను. కానీ అది ఇప్పుడు కాదు, కొంత సమయం తర్వాత మీ అందరికీ తెలియజేస్తాను. Everything will be transparent and crystal clear. OnPassive దృఢంగా ఇప్పుడు రావడానికి చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి మనం ఖచ్చితంగా మన కంపెనీ పట్ల నమ్మకంతో విశ్వాసంతో ఉండాలి. మీకు అవకాశం ఇచ్చినటువంటి బ్లెస్సర్తో ప్రతిరోజు ఆ టచ్లో ఉండడం నేర్చుకోవాలి. ప్రతిరోజు గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ పెట్టండి, తప్పులేదు. ప్రయత్నం చేయండి. మీరెంత బిజీ ఉన్నా కూడా కొంచెం కొంత సమయాన్ని వాళ్ళ కోసం వెచ్చించండి. మీకు అవకాశం ఇచ్చినటువంటి బ్లెస్సర్ కోసం వెచ్చించండి. రైట్, ఇక్కడ ఏవి కూడా మనం ఏది అనుమానం పడే అవసరం లేదు. మన కళ్ళు ముందర జరుగుతున్నటువంటి అద్భుతమైనటువంటి సిస్టమ్. అందుకే కార్పొరేట్ లెవెల్ స్థాయిలో యాష్ గారు చెప్పారు plan A, plan B, plan C అని. మనం ఫేజ్ టూలోకి కూడా వెళ్ళిపోతామని చెప్పారు. ఫేజ్ త్రీ కూడా ఉండవచ్చు. కాబట్టి ఫేజ్ టూలోకి మనం అడుగు పెడుతున్నామంటే ఆ ఫేజ్ టూ ఒక ఫౌండర్లకి ఇప్పుడు ఆల్రెడీ వచ్చినటువంటి ఆన్ ప్యాసివ్ అఫిలియేట్స్కి మాత్రం సంబంధించినది. కాబట్టి మనందరికీ కావాల్సినటువంటి స్టఫ్ అందులో ఉంటుందని నేను చాలా ఆశగా ఉంటున్నాను. ఎందుకంటే మన మనకున్నటువంటి ఎక్స్పీరియన్స్గా ఇన్ని జరుగుతున్నటువంటి పరిణామాలన్ని దృష్ట్యా లీడర్లు అందరూ కూడా మనతో షేర్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా నేను గమనించిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఈ ఫేజ్ టూ అనేది ముఖ్యంగా మన కోసమే అని చాలా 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 హ్యాపీగా మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. ఇంకా మీరు ఏది అనుమానాలు పెట్టుకోకండి. సంతోషంగా మీ ఫ్యామిలీతో ఉండండి, ఎంజాయ్ చేయండి. ప్రతి ఒక్క సెకండ్ను కూడా ఎంజాయ్ చేయండి ప్లీజ్. మీ వృత్తిని ప్రేమించండి, మీరు ప్రస్థానం చేస్తున్నటువంటి వృత్తిని ప్రేమించండి, మీ పనిని ప్రేమించండి, మీ ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఉందో దానిని నిజంగానే స్వాగతించండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ప్రతి సెకండ్ కూడా మీ పనిని మీరు ఎంత మీకు కష్టం ఉన్నా సరే మీ లైఫ్లో ఆ సెకండ్ని కూడా, ఆ కష్టాన్ని కూడా ప్రేమించండి ప్లీజ్. అప్పుడే మీరు ఏదైనా కానీ సక్సెస్ అవ్వగలరు, దేనిలో కానీ మీరు మీరు ఆనందంగా ఉండగలుగుతారు. మీ అందరి ఆశీస్సులు మాపై ఉండాలని, అలాగే మన అందరి ఆశీస్సులు కూడా యాష్ గారిపై, మన ఆన్పాసివ్ కంపెనీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా advance congratulations to my dear lovable founders, OnPassive family members. Take care, bye bye. జై ఆన్ ప్యాసివ్, జై భారత్.